నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది మనకు మంచి బడ్జెట్లో వచ్చేసి ఒక మంచి ఎలివేషన్తో కూడినటువంటి మంచి ఇల్లు కావాలని చెప్పేసి మనకు చాలామంది అడగడం జరిగింది. సో వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మనం ఈరోజు 150 గజాలలో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇల్లు చూస్తే చాలా బాగుంటుంది. ఎలివేషన్ కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, మీరు అసలు కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, అంత మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో వర్క్ అయితే చాలా బాగా చేయించడం జరిగింది. టోటల్ కూడా 150 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఇల్లు మాత్రం చాలా మామూలుగా కాదు, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సో ఏదైతే మీరు ఇల్లు చూస్తున్నారో ఇది 150 గజాలలో వెస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంటి ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. చుట్టూ షెడ్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు ఇక్కడ ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండకుండా ఇండిపెండెంట్ బోరు, సంపుతో పాటు పైన వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వాటర్ ప్రాబ్లం అయితే ఎలాంటి వాటర్ ప్రాబ్లం అయితే ఉండదు. సో మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీకు వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు. సో కన్స్ట్రక్షన్ మాత్రం చాలా బాగా చేపించడం జరిగింది. సో మీకు పక్క వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది వీళ్ళు వచ్చేసి మీరు. సో అదేవిధంగా మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఇల్లు వచ్చేసి మనము ఇన్సైడ్ చూసుకున్నట్లయితే చాలా బాగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ కూడాను గ్రానైట్లు అయితే వేయడం జరిగింది. చుట్టూ గ్రానైట్ వేయడం జరిగింది. దాంతోపాటు సో మీకు హాల్ కావచ్చు, కిచెన్ కావచ్చు, బెడ్రూమ్లు కావచ్చు, చుట్టూ కూడా మీకు చిన్న పట్టి కూడా ఇవ్వడం జరిగింది వైట్ కలర్లో వచ్చేసి. సో మీకు డిజైన్తో అయితే మంచి డిజైన్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో మీకు మంచి కన్స్ట్రక్షన్ అని చెప్పొచ్చు. సో అదేవిధంగా మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఇంటికి కబోర్డ్స్ తప్ప అన్నీ కూడా రెడీ టు ఆక్యుపై స్టేజ్లో అయితే ఉంటుంది. సో మీకు రెండు హాల్లో వచ్చేసి రెండు పార్టీషన్ అయితే చేయడం జరిగింది. ఒకటి వచ్చేసి డైనింగ్, ఒకటి వచ్చేసి హాలు. సో బెడ్రూమ్ వచ్చేసి రెండు అయితే ఉంటాయి. ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్, ఒకటి వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్. సో కన్స్ట్రక్షన్ అయితే చాలా మంచిగా అయితే చెప్పేయడం జరిగింది. మంచి ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఎలివేషన్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ ఇల్లు మనం తీసుకోవాలనుకుంటే మాత్రం ప్రైస్ వచ్చేసి 65 lakhs negotiable price అయితే చెప్తున్నారు. సో మీకు వెరీ నియర్, సో మీకు ఏదైతే మీకు 80 ఫీట్ రోడ్ ఉందో సో వెరీ నియర్గా అయితే ఉంటుంది. సో ఈ మీకు ఆటో ఫెసిలిటీ కావచ్చు, అదేవిధంగా అన్నీ కూడా హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, షాపింగ్ మాల్స్ కావచ్చు, చాలా నియర్లోనే అయితే ఉన్నాయి. సో ఎలాంటి మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా డాక్యుమెంట్ విషయానికి వచ్చినట్లయితే డాక్యుమెంట్లు అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. సీసీ కాపీస్ కావచ్చు, అదేవిధంగా మీకు లింక్ డాక్యుమెంట్లు కావచ్చు. సో మీకు లోన్ అయితే 100% మీకు 80% లోన్ అయితే రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఎలాంటి మీకు సిబిల్ ప్రాబ్లం ఉన్నా లోన్ అయితే చేపించడం జరుగుతుంది. సో తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. సో మీకు ఇల్లు నచ్చినట్లయితే తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంది. నేనైతే విజిట్ చేయడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా బాగా అనిపించింది. సో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. అదేవిధంగా మనం క్లియర్గా కనుక్కున్నట్లయితే ఈ మధ్య కాలంలో వినిపిస్తున్న పేరు వచ్చేసి హైడ్రా అండి. సో ఏదైతే ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారో ఈ ఇండిపెండెంట్ హౌస్ నుంచి మీకు దాదాపు మీకు నియర్ బై ఎక్కడ కూడా మీకు ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లు కానీ ఏం ఉండవు ఫ్రెండ్స్. సో మీకు స్లాబ్ ఎక్కి చూసినా కానీ ఎక్కడ చిన్న మీకు నాలా కానీ అదేవిధంగా చెరువులు కానీ కుంటలు కానీ ఏం కనబడవు. సో మంచి మీకు ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుంది ఇల్లు వచ్చేసి. చాలా మంచి ప్రైస్లో అయితే మీకు ఇది అందుబాటులోకి రావడం జరుగుతుంది. సో జస్ట్ 65 lakhs అయితే చెప్తున్నారు. సో మీకు నచ్చితే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. 65 lakhs fix అని కాదు కానీ చాలా వరకు తగ్గియడం కూడా జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేసి సైట్కి రావచ్చు. అదేవిధంగా మనం ఈ హౌస్ కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఏదైతే ఈ హౌస్కి వచ్చేసి స్లాబ్కి టోటల్ కూడా ఏసీసీ అల్ట్రాసిమెంట్ వాడడం జరిగింది. స్టీల్ వచ్చేసి టీఎంటీ స్టీల్ అయితే వాడడం జరిగింది. సో కన్స్ట్రక్షన్ వచ్చేసి చాలా బాగా చేపించడం జరిగిందని చెప్పొచ్చు. సో మనకు ఓనరే చెప్పడం జరిగింది డైరెక్ట్గా ఆయన ఏ మెటీరియల్ అయితే వాడడం జరిగిందో క్లియర్గా మనకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇల్లు మీకు విజిట్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా మన పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. మనం తప్పకుండా మీకు ఈ సైట్ అయితే చూపించడం జరుగుతుంది friends. Thank you everyone. Interest ఉన్న వాళ్ళు కాల్ చేసి సైట్కి రావచ్చు. Thank you.